హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఇప్పుడు వచ్చేసి ఒకేసారి త్రీ బ్లౌజెస్ కటింగ్ చూపిస్తానండి, ఎలా చేస్తానో నేను. ఇవి వచ్చేసి ఒకే కస్టమర్వి త్రీ శారీస్. బాగున్నాయి చీరలు అయితే. ఇవి ఇంకా మనం కుట్టి ఇవ్వాలండి వాళ్ళకి. ఈ బ్లాక్ ఈ త్రీ శారీస్ కూడా వాళ్ళకి రేపు ఈవినింగ్ వరకు ఇచ్చేసేయాలి. చూపిస్తున్నాను. దీనికి బార్డర్ ఇలా వచ్చింది, బ్లౌజ్ కూడా అలానే ఇచ్చారు. ఇప్పుడు కటింగ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. త్రీ లైనింగ్స్ ఒకేసారి ఇలా పెట్టేసుకోవాలండి. ఒకదానిపైన ఒకటి వేసేసుకొని బాగానే క్రాస్ వచ్చిందండి ఈ క్లాత్ అనేది. నాకు బాగానే క్లాత్ వేస్ట్ అయింది కొంచెం. ఇంకా సండే రోజు కట్ చేసినానండి. సండే నైట్ కట్ కట్ చేసిన ఈ బ్లౌజ్ సండే నైట్ కట్ చేసిన. మండే ఆఫ్టర్నూన్కి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇలా లైనింగ్స్ కరెక్ట్ పెట్టేసుకొని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ చూస్తే కొన్ని పాయింట్స్ మిస్ అవుతాయి కదా, అర్థం కాదు అసలు. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని హెచ్చు తగ్గు లేకుండా ఇలా ఈక్వల్గా గీతే గీసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇలా వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఎల్ స్కేల్ బాగా యూజ్ అవుతాయి అండి. నేను మీషోలో తీసుకున్నాను. టూ ఇయర్స్కి దగ్గర వస్తుంది తీసుకొని ఈ స్కేలు. ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకోవాలి, మెజర్మెంట్ బ్లౌజు వాళ్ళు ఏదైతే ఇస్తారో అది. ఈ బ్లౌజ్ నా దగ్గర ఉంటుందండి. వాళ్ళు ఫిట్టింగ్ బాగుందని ఇంకా శారీస్ తీసుకెళ్ళినా కానీ బ్లౌజ్ మాత్రం వదిలేస్తారు నా దగ్గర. వేరే బ్లౌజెస్ ఇచ్చినప్పుడు కూడా ఈ బ్లౌజ్తో పాటే కుట్టమని చెప్తారు. ఈ బ్లౌ కొంతమంది అలానే ఉంటాయండి నా దగ్గర. ఇలా బ్లౌజ్ హైట్ చూసుకున్నాక బ్లౌజ్ ఇలా సైడ్కి కుట్లు ఉంటాయి కదా, కుట్లు రెండు ఒక దగ్గర పెట్టేసి మార్క్ పెట్టాలి. ఇక్కడ వీపు దగ్గర ఇలా ఖర్చులు ఒక్కొక్క గీత. ఇక్కడ కింద మార్క్ పెట్టాం కదా, అక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. వన్ వన్ ఇంచ్ ఏమో టక్స్లోకి, ఇంకా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఏమో ఖర్చుల్లోకి.
అలా తీసుకొని కింద ఎంత వచ్చిందో పైన కూడా కొలుచుకోవాలి. పైన కూడా అంతే కొలుచుకొని మళ్ళీ ఖర్చులకి ఎంత ఉందో సేమ్ యాజ్ is అలానే వేయాలి. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, అంతేగాని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేసి అర్థం కావు కదా. థర్టీన్ పాయింట్ సెవెన్ వచ్చింది బ్లౌజ్ హైట్ ఖర్చులతో సహా. ఇంకా గీత గీసేసుకోవాలండి. ఒక డబ్బా షేప్లో అనేది మనకు వచ్చేస్తుంది. ఇలా గీసేసుకుంటే మనకి మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. స్కేల్ ఇంకా టేప్ ఖచ్చితంగా యూజ్ చేయాలండి, మనకు ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. మెజర్మెంట్స్ అనేవి కూడా నీట్గా ఉండడానికి. ఇప్పుడు చంక ఆర్మ్ లూజ్ అండి, చంక రౌండ్ ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గరికి seven point six seven point six వచ్చింది. ఈ చంక రౌండ్ని బట్టి మనం నెక్ అనేది తీసుకోవాలి, కరెక్ట్ వస్తుంది. వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత వస్తుంది. కొంచెం కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే మనకి బ్రాడ్గా వస్తుంది నెక్ అనేది. ఇలా ఇలా గీసేసుకుంటే అలానే రౌండ్ తీసేసుకోవాలి. కొంచెం వాళ్ళు డీప్ అడిగితే కొంచెం బయట సైడు, లేదు అంటే ఎంత ఉందో అంతే గీసేసుకోవాలి. ఈ కస్టమర్ వచ్చేసి నెక్ డీప్ వేస్తారండి, బక్క ఉంటారు, డీప్ అయితేనే ఇష్టపడతారు, కొంచెం పైకైనా కానీ ఇష్టపడరు అసలు. ఇంకా షోల్డర్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే తీసుకోవాలి మనము. ఇప్పుడు ఫుల్ ఎంత ఉందో చూసుకొని కింద కూడా అంతే మార్క్ పెట్టాలి. నెక్ ఇంకా షోల్డరు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇప్పుడు గీత గీసేసుకొని కాజా పట్టి సైడు బ్యాక్ సైడు కింద నుండి చంక కింద వరకు ఇలా పట్టేసుకోవాలండి. ఇలా అలా పట్టేసుకొని కుట్ల దగ్గర ఒకటి, ఖర్చు దగ్గర ఒక మార్కు అలా మార్క్ చేసుకున్న తర్వాత మన చంక ఎంత వచ్చిందో చూస్తున్నాను. నెక్ ఇంకా చ షోల్డర్ ఎంత ఉందో మన చంక కూడా అంతే వచ్చిందండి. ఇప్పుడు ఇంకొక గీత గీసేసుకొని ఆర్మ్ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతాయండి. ఆర్మ్ రౌండ్ ఈ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇట్లా జస్ట్ అంత అలా అనేస్తే అయిపోతుందండి. సరిగా చూడండి ఫ్రెండ్స్, చూస్తే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ వచ్చేసి ఫస్ట్ హుక్ దగ్గర నుండి చంక కింద ఫస్ట్ కుట్టు వరకు ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుంటే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోతుందండి. చిన్న సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఈసారి త్రీ బ్లౌజెస్ ఇచ్చారు వీళ్ళు, ఎప్పుడెప్పుడు ఎక్కువ ఇస్తారు. ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ చెస్ట్ మార్క్ మనం ఎక్కడిది ఎక్కువ ఎక్కడ మార్క్ చేసామో అక్కడ ఒక చిన్న టక్, మనం కుట్టేటప్పుడు ఈజీగా అర్థం అర్థం కానీకే సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకొని, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదండి, అందుకే ఇలా క్రాస్ చేసుకోవాలి. ఈ లైనింగ్ ఎంత క్రాస్ చేసుకుంటున్నామో మనం మెయిన్ క్లాత్ కూడా అంతే క్రాస్ చేసుకోవాలండి, లేకపోతే ఫిట్టింగ్లో తేడా వచ్చేస్తుంది. ఇలా యాజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలా మొత్తం అంతా గీసేసుకోవాలి. చుట్టూ స్ట్రైట్గా గీసుకోవాలండి. స్కేల్ అయితే ఖచ్చితంగా వాడాలండి, నేను అదే చెప్తాను ఫస్ట్. స్కేల్ ఇంకా టేప్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా చంక ఇవన్నీ ఇలా నీట్గా డ్రా చేసేసుకోవాలి. ఇలా చెస్ట్ దగ్గర చంక దగ్గర అన్నీ ఇలా మార్క్ పెట్టేసుకుంటే, ఇప్పుడు ఈ మూడు గీతలు ఉన్నాయి కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ కింద తీసుకుంటే మనకి చంక రౌండ్ కింద చంక కొంచెం హాఫ్ అంత కిందకి తీసుకుంటే మనకి ముడతలు రాకుండా ఉంటాయండి ఫ్రంట్లో. ఇలా కొంచెం కిందకి డ్రా చేయాలి. ఇక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అండి. ఏ బ్లౌజ్కైనా సరే నేను ఇదే చెప్తానండి. ఇక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్కి మళ్ళీ మార్క్ చేయండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ టూకి. ఈ కింద రెండు గీతలు ఉన్నాయి కదా ఫస్ట్వి, ఆ రెండు కలిపేస్తే మనకి టూ టూ ఇంచెస్ వస్తుంది. అది మనకి క్రాస్ పట్టికి ఫోల్డ్ చేస్తాం కదా అది. ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఫస్ట్ టక్ దగ్గర ఇలా పెట్టేసుకొని, ఇక్కడ మనం కింద ఏదైతే మార్క్ చేసుకున్నామో మనకి టక్కుది ఉంటుంది కదా కింద వన్ వన్ ఇంచు అటు ఇటు, అదొకటి మాత్రమే ఇట్లా గీతలాగా తీసుకొని మిగతాదంతా రౌండ్గా తీసేసుకోవాలండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. హుక్స్ పెట్టేయండి. హుక్స్ పెట్టేసి ఈ సన్న బ్లౌజ్లకి నేను ఇలానే తీసుకుంటానండి. సన్న చీరల వాటికి డైలీ వేరే పట్టువి కొంచెం కాటన్ ఉంటాయి కదా వాటికి డైరెక్ట్ ఎలా ఉందో జస్ట్ అలానే మార్క్ చేసేస్తాను.
ఇలా నీట్గా చదిరేసుకొని ముడతలు ముడతలు అయిపోయింది. నా దగ్గర ఉంటుంది బ్లౌజ్ మెజర్ది. ఇలా పెట్టేసుకుంటే మనకి నెక్కు హైట్ ఎంత ఉందో వచ్చేస్తుంది. నెక్ పొడవు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసేసుకోవాలండి. సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. నేను టూ పాయింట్స్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఇలా నీట్గా రౌండ్ అప్ చేసుకోవాలండి, నీట్గా రౌండ్గా వచ్చేలాగా. అంతేనండి. ఇంకా కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. ఇక్కడ షేప్ అనేది రౌండ్గా రావాలండి. ఆ రౌండ్ని బట్టి మన చెస్ట్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఎలా ఉందో అలా చాక్ పీస్ మా చాక్ పీస్ మార్కర్ పైన యాజ్ టీజ్ అలానే కట్ చేయండి. బయట సైడ్ లోపల సైడ్ చేయకండి, మళ్ళీ కుట్టిన తర్వాత ఎక్కువ తక్కువలు వస్తాయి. ఎలా ఉందో అలా నీట్గా ఇలా కట్ చేసేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి. చాలా ఈజీ ఉంటుందండి నా కటింగ్ మెథడ్ అనేది. ఇలా చూసుకోవాలి. ఒక్క క్లాత్ తక్కువ ఉన్నా కానీ మళ్ళీ జాయింట్స్ పడిపోతాయి. వీలైనంత వరకు జాయింట్స్ రాకుండా చూసుకోవాలండి. జాయింట్స్ వస్తే మాత్రం అసలు కుట్టే బ్లౌజ్ కూడా కుట్టాలనిపించదు. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అందులో వన్ ఇంచ్ మైనస్ చేసి తీసుకోవాలి క్రాస్ పట్టి. అలా ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ ఎంత ఉందో అంత half inch, three and half, ఇక్కడ టూ అండ్ హాఫ్ అండి. ఇలా గీసేసుకొని కట్ చేసేసేయాలి. Three and half, two and half, three. చంక సైడు త్రీ, సైడ్ జాయింట్ దిక్కేమో త్రీ, హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ ఏమో త్రీ అండ్ హాఫ్, మధ్యలో టూ అండ్ హాఫ్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇలా మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకొని ఇలా పెట్టి మార్క్ చేసేసి వేస్ట్ క్లాత్ కట్ చేసేసేయాలి ఫస్ట్ గీతకి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ హైట్, హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. సారీ, హ్యాండ్ లూజ్ ఫస్ట్ కుట్టు దగ్గర చివర్లో ఒకటి. ఇక్కడ మనకి చంక దగ్గర కూడా మార్క్ పెట్టేశానండి. నేను కుట్టిన బ్లౌజ్ కాబట్టి కన్ఫ్యూజన్ ఏమి ఉండదు, కరెక్టే వచ్చేస్తుంది. వేరే వాళ్ళు కుట్టింది అయితే నేను చెక్ చేస్తానండి, చెక్ చేసి మళ్ళీ మళ్ళీ చూసుకుంటాను. ఇలా తీసేసుకోవాలి.
వాళ్ళ హ్యాండ్ హైట్ మార్క్ చేసేసి చంక డౌన్ మార్క్ చేసి ఒక గీత గీసేసుకుంటే మనకి మనం హ్యాండ్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ టూ ఇంచెస్కి దగ్గర దగ్గర అండి, వన్ అండ్ హాఫ్ నుండి టూ ఇంచెస్కి చంక, సారీ షోల్డర్ పైన. ఇప్పుడు చంక కింద చంక రౌండ్ ఎంత వచ్చిందంటే seven point six. Back part cut చేసేటప్పుడు కొలుచుకున్నాం కదా, సెవెన్ పాయింట్ సిక్స్. ఇలా చేసేసి ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం కింద గీత గీసి ఆ మార్క్ని కలిపేసేయాలండి. ఇలా కొంచెం గీత పైకి గీత లోపలికి, అంతేనండి. చాలా ఈజీ అండి, ఎలాంటి భయాలు ఎలాంటి టెన్షన్లు వద్దే వద్దు అసలు. హ్యాపీగా కట్ చేసేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చంక దగ్గర ఒక టక్, ఇవి ఈక్వల్గా ఇలా చేసేసుకుంటే అయిపోయిందండి. ఇక్కడ గీత గీసినాం కదా, అది అలానే కట్ చేసేస్తే మనకి చంక పేలికలకు వస్తుంది. యాజ్ టీజ్గా హ్యాండ్స్ ఎంత ఉందో అంత హైట్ ఇప్పుడే కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి కుట్టేటప్పుడు టైం అనేది తొందరగా సేవ్ అవుతుందండి, మనకి టైం వేస్ట్ కాకుండా. నాకు ఇక్కడ ట్రైపాడ్ ఉందండి చేసాడు, అందుకే. ఇప్పుడు వచ్చేసి వీ పట్టి, వీ పట్టి పాదొక రెండు ఇంచులు అండి, పాదొక రెండు ఇంచులు ఉంటుంది. ఇది కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి పాదొక రెండు ఇంచులు వచ్చింది. ఇప్పుడు క్లాత్ మిగిలింది కాబట్టి క్రాస్ పట్టీలు ఉన్నాయి కదా మనం కట్ చేసినాయి, అది పెట్టేసి ఇంకొకసారి మళ్ళీ కట్ చేసుకోవాలండి. డబల్ వేస్తాను నేను. ఇలా తీసుకొని ఇలా పెట్టి ఇలా పెట్టి కట్ చేసేసుకుంటే ఇంకా త్రీ లేయర్స్ వచ్చేస్తాయి మనకి. త్రీ బ్లౌజెస్కి డబల్ డబల్ క్రాస్ పట్టి అయితే మనం పెట్టేసుకొని కుట్టేసుకోవచ్చు అండి, ఈజీగా అయిపోతుంది. ఇంతేనండి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేయడము. ఇలా పెట్టేసి యాజ్ మనము లైనింగ్ క్రాస్ ఎంత తీసుకున్నామో మెయిన్ క్లాత్ పైన కూడా అంతే క్రాస్ పెట్టాలండి, ఎక్కువ పెట్టవద్దు, ఎందుకంటే లోపల లైనింగ్ మామూలుగా ఉంటుంది. అంటే మనం ఎంత క్రాస్ తీసుకుంటే అంత, మొత్తం క్రాస్ అంటే మొత్తం క్రాస్ తీసుకుంటాం కదా ఫ్రంట్ అనేది. అలాంటప్పుడు మన మెయిన్ క్లాత్ కూడా అంతే క్రాస్ ఉండాలి, లేకపోతే ఇట్లా పైన బుగ్గలాగా వచ్చేస్తుంది. రెండు సేమ్ తీసుకుంటే రెండు అలానే ఉంటాయి, నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు బ్యాక్ ఇలా పెట్టేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా పెట్టేసి ఇంకా అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. ఇంకా మంచి క్లాత్ కొంచెం ఉన్న దగ్గరనేమో క్రాస్ పట్టీలు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా అది హుక్స్ కాజా పట్టీలకు వేస్తానండి నేను. లైనింగ్ ఇంకా మెయిన్ క్లాత్ హుక్ ఇక్కడ నెక్ దగ్గర కట్ చేసి పారేయను.
అలా పెట్టేసి అలా పెట్టేసి ఏ పార్ట్కి అది తీసేసుకుంటే కుట్టేటప్పుడు అనేది ముక్కలు లెంకుకుంటూ ఉండే పని ఉండదు. అలా నీట్గా. ఇంకా చాలా బ్లౌజెస్ ఉన్నాయండి, మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కటింగ్ పెడతానండి, చూడండి. ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఇందులో క్రాస్ పట్టీలు తీసుకోవాలి. ఇంకా డోరీస్కి వీళ్ళు కొంచెం పక్క ఉంటారండి, అందుకని నాకు కొంచెం క్లాత్ అసలు ఇబ్బంది అవ్వదు. అన్ని పార్ట్స్ తీసుకోగా కొంచెం మిగులుతుంది క్లాత్. అప్పుడు డోరీస్ అనేవి డిజైన్ డిజైన్ చేసుకోవడానికి క్లాత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసి ఇంకా మిగిలిన క్లాత్ అంతా పక్కన పెట్టేస్తే అయిపోతుందండి. ఇలానే మెయిన్ మెయిన్ క్లాత్ పైన పెట్టేసి కటింగ్ అనేది చేసేసుకుంటే బ్లౌజ్ కటింగ్స్ అనేవి కంప్లీట్ అవుతాయండి. జాగ్రత్తగా కట్ చేయాలండి. పళ్ళు సైడు బ్లౌజ్ పీస్ ఇస్తారు ఒక్కోసారి, లేకపోతే మన కట్టుకొంగు సైడ్ ఇస్తారు. కట్టుకొంగు లాగానే ఉంటుంది ఒక్కోసారి బ్లౌజ్ పీస్ అనేది. జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలండి, లేకపోతే కొంగు కట్ అయిపోతుంది, లేకపోతే కట్టుకొంగు సైడ్ది కట్ అయిపోతుంది. ఇలా జాగ్రత్త పెట్టేసుకొని ఏ పార్టుకు ఆ పార్టు నీట్గా అరేంజ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. అతుకులు పడవండి దీనికి, పన్న పెద్దగా ఇచ్చాడు కాబట్టి అతుకులు అనేవి ఏమి ఉండవు. ఇంకా చంక పెలికలు ఏవి ఉన్నాయో అవి వెంట వెంటనే ఏ పార్ట్స్కి అది పెట్టేసుకోవాలండి. ఏ పార్ట్స్కి అవి అనేది ఇలా పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా అయిపోతుంది మన పని అనేది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. కొంచెం గొంతు బాగోలేక జలుబు అయింది, బాగా దగ్గుండే, అందుకే వీడియోస్ అనేవి రాలేవండి ఈ మధ్య ఎక్కువ. ఇంకా పెడతానండి, తగ్గింది కొద్దిగా, గొంతు బాగా డిస్టర్బ్ ఉంది, అందుకని మాట్లాడినా కానీ ఇబ్బందే కదా అని పెట్టలేదు. ఇంకా మనం ఎలా కట్ చేసినామో అట్లా ఇవి బుట్టాస్ చూసుకోవాలండి. బ్లౌజ్ పీస్ పైన బ్యాక్ పార్ట్ ఇంకా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎప్పుడే కానీ ఉల్టా పల్టా వస్తే లుక్ ఉండదు, అస్సలు బాగుండదు. జాగ్రత్తగా చూసుకొని లైనింగ్ పెట్టి కట్ చేసేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ వచ్చినా కానీ నేను కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. ఇప్పటి నుండి ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి వీడియోస్ అనేవి. అలా హ్యాండ్స్ పెట్టేసి ఫ్రంట్.